అందరికీ నమస్కారం. ఈరోజు ఇలా ఆటో అన్నలందరితో కూడా కలిసి ఒక గెట్ టుగెదర్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరూ మీ కళ్ళల్లో కానీ చూపిస్తున్నటువంటి ఆప్యాయత, మీరు ఇంత ఓపికగా ఈ మీటింగ్ కోసం ఇంత పెద్ద ఎత్తున వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమం కోసం వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అలాగే ఎమ్మెల్సీ యేసురత్నం గారికి, వేదిక మీద ఉన్నటువంటి వివిధ పదవుల్లో ఉన్నటువంటి మా పార్టీ పెద్దలకు కావచ్చు, అలాగే మా కార్పొరేటర్లకు అందరికీ, విచేసిన ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. సమాజంలో ఆటో అన్న పేరెత్తగానే ఆటో అన్న అంటే అందరివాడు, ఆటో అన్న అంటే అందరి బాగోగులు కోరుకునేవాడు. అలాగే మనము ఆటో అనగానే ఆటో అన్నల మీద ఎంత నమ్మకం, ఎంత గౌరవం ఉంటుంది అని చెప్పడానికి చాలా ఉదాహరణలు తీసుకోవచ్చు. ఒక ఉదాహరణ మనం తీసుకున్నట్టయితే, ఇంట్లో పిల్లల్ని స్కూలుకు పంపించాలంటే ఎంబటే మనకు మన సొంత వెహికల్ ఏదైనా ఉంటే అది ఓకే, లేకపోతే ఇమీడియట్గా మనకు గుర్తొచ్చే ఆప్షన్ ఏదైనా ఉందంటే ఆటోలో పంపిద్దామని చెప్పి ఆ తల్లిదండ్రులకు కానీ ఆ ఇంట్లో వాళ్ళకి కానీ ఉండేటువంటి నమ్మకం ఎంత అంటే ఆ పిల్లల్ని ఆటోలో స్కూల్కి పంపించడంలో ఉన్నటువంటి నమ్మకము ఇంకొక ఇంటికి తెలిసిన వాళ్ళు లేకపోతే ఇంకొక స్ట్రేంజర్ వాళ్ళ చేతిలో పెట్టి పంపించే కన్నా కూడా మీరు తెలియకపోయినా, మీరు బంధువు కాకపోయినా, మీరు ఇంటి పక్కనే ఉన్నటువంటి వ్యక్తి కాకపోయినా మీ మీద ఉన్నటువంటి నమ్మకం అలాంటిది. అలానే ఏదన్నా ఎవరికైనా ఒక జబ్బు చేసినా ఏదైనా అయితే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలి. ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళాలంటే ఫస్ట్ ఆప్షన్ గుర్తొచ్చేది ఏంటి? అది. అంటే ఆ ఆపద సమయంలో కూడా వాళ్ళ గమ్యానికి చేరుకోవాలంటే వాళ్ళకి ఏమీ గుర్తుండదు. ఇంట్లో ఒకవేళ కారు ఉన్నా లేకపోతే ఇంకోటి ఉన్నా అది తీసేవాళ్ళు ఉండాలి ఎమ్మటే. ఈ ఏవి ఆలోచించకుండా స్ట్రైట్గా అర్జెంటుగా వెళ్ళాలంటే ఆటోను పిలిపించండి అని చెప్తూ ఉంటారు. అంటే మీరు సమాజంలో ప్రతి కుటుంబంలో మీరు ఎంత గౌరవం ఉంది, మీ మీద ఎంత నమ్మకం ఉంది అనే దానికి చిహ్నమే ఈ ఉదాహరణలు నేను చెప్తున్నాను. ఇలా చాలా, అండ్ ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి, పిల్లల దగ్గర నుంచి కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలు కావచ్చు, మేమైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక నమ్మకం.
ఆటోలో వెళ్తే ఉన్నటువంటి నమ్మకము ఇంకా దేంట్లో ఉండకపోవచ్చు. అంటే మీ మీద సమాజం కావచ్చు, ప్రతి ఒక్కరు కావచ్చు, ఉండేటువంటి ఒపీనియన్ ఇది ఉండేటువంటి ఒపీనియన్, ఒక నమ్మకం. అలాగే ఆ నమ్మకాన్ని కాపాడుకున్నటువంటి మీ యొక్క గొప్ప ప్రొఫెషన్ అది. అనాదిగా వస్తున్నటువంటి ఈ ప్రొఫెషను ఆ నమ్మకాన్ని సమాజంలో ప్రతి ఒక్కరి మీద కలిగించింది. మరి ఇంత నమ్మకంతో కుటుంబ సభ్యులు కాకపోయినా కుటుంబ సభ్యుడి కన్నా ఎక్కువ నమ్మకాన్ని ఇస్తున్నటువంటి ఈ ప్రొఫెషన్ మీద మాకెంతో గౌరవం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎలా ఆలోచించారో ఏమో కానీ ఆటో అన్నల్ని హక్కున చేర్చుకొని ఏ విధంగా ఆటో అన్నల కష్టాల గురించి ఆలోచన చేసి వాళ్ళు పడే బాధల గురించి ముఖ్యమంత్రి గారికి అవగాహన ఉంది, మీ కష్టాల గురించి అవగాహన ఉంది, మీకు ఏం చేస్తే మంచో అని చెప్పి దాని మీద కూడా అవగాహన ఉండి మరి మన కోసము వాహన మిత్రాన్ని తీసుకొచ్చారు. 10,000 చొప్పున ఆటో అన్నలకు అండగా ఉందామని చెప్పి మరి ఏటా మరి ఈ 5 ఏళ్ల కాలంలో మనం చూసుకుంటే 50,000 చొప్పున మరి ఆటో అన్నలకు ఈ వాహన మిత్ర రూపంలో ఏటా 10,000 చొప్పున ఇస్తున్నటువంటి ఘనత, మనసున్నటువంటి నాయకుడు ఇచ్చినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం అని ప్రతి ఆటో అన్న కూడా గర్వంగా మాకు వాహనమిత్ర వచ్చింది, నేను వాహనమిత్ర లబ్ధిదారునని చెప్పుకునేటువంటి పరిస్థితి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే చూస్తాం మనం, ఎక్కడా లేదు. అలాంటి ఒక గొప్ప ఆలోచన ఆటో అన్నల పక్షాన చేసినటువంటి గొప్ప నాయకుడు మన ముఖ్యమంత్రి గారు. అలానే మనం జీవితంలో ఏదన్నా ఒక స్థాయికి వెళ్ళి ఒక గుర్తింపు వస్తే జనరల్గా వాళ్ళకు ఎవరన్నా కూడా వాళ్ళ యొక్క సంతకము ఆటోగ్రఫీ మాదిరిగా అడుగుతూ ఉంటారు. ఒక స్థాయికి వెళ్ళి బాగా ఒక వెల్ నోటెడ్ అయ్యి ఒక ఇది వెళ్ళినప్పుడు వాళ్ళ ఆటోగ్రఫీ అడుగుతుంటారు. కానీ సమాజంలో మరి అందరి బాగు కోరుకునే వాళ్ళు, అందరికీ మొట్టమొదటిగా ఏ అవసరంలో అయినా గుర్తొచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే అది ఆటో అన్నలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అక్కడ ఆటోగ్రఫీ అందరూ కోరుకుంటే ఇక్కడ ఆటో అన్నలు, ఆటో సంబంధించినటువంటి డ్రైవర్లు మరి జీవితంలో ఎవరికైనా కూడా ఏ కష్ట సమయంలో కూడా వాళ్ళ గమ్యానికి చేర్చే విధంగా మీ అందరూ అండగా ఉంటారని గుర్తు చేస్తా ఉన్నాను. ఇక ఆటో అన్నల గురించి, వాళ్ళు పడే కష్టాల గురించి రీసెంట్గా మన మురళి వచ్చి చెప్పాడు. కొంతమంది ఆటో అన్నలు వచ్చి నన్ను కలిశారు. ఇక్కడ వాళ్ళకు ఎదుర్కొనేటువంటి కొన్ని సమస్యల గురించి చెప్పారు. వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల మీద ఈ సిగ్నల్ క్రాసింగ్లో పెనాల్టీ ఇష్యూ ఒకటి నాతో మాట్లాడారు. అలాగే ఆటో డ్రైవర్ల వెల్ఫేర్ సొసైటీ ఒకటి కావాలి అని చెప్పి కూడా మాట్లాడారు, ఏర్పాటు చేయండి అని చెప్పారు. అలాగే కొన్ని ఏవో చిన్న చిన్న పోలీస్ ఇష్యూస్ కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. దానికి సంబంధించి కొన్ని ఇష్యూస్ని ఇమీడియట్గా కూర్చొని ఆ కన్సర్న్డ్ ఆఫీసర్స్తో మాట్లాడడం జరిగింది. ఆ ఇష్యూస్ని మన గుంటూరులో ఆ ఇష్యూస్ ఏమున్నా కూడా కొంచెం చూసి సార్ట్అవుట్ చేయండి అని చెప్పడం జరిగింది. అండ్ పెండింగ్స్ ఏమైనా ఉంటే కూడా ఎలా చేద్దాం ఏంటి అనే దాని మీద కూడా ఒక డిస్కషన్ అనేది జరిగింది. కాబట్టి ఈ మూడు విషయాలు మీరు మీ అందరిలో మీ మనసులో ఉన్నటువంటి ఇష్యూస్ని నా దృష్టికి తీసుకొచ్చారు. వాటి గురించి కూడా మేము ఆలోచన చేస్తున్నాము. వాటికి సంబంధించి కూడా మీకు ఒక సొల్యూషన్ వచ్చేలా కూడా మేమంతా ఉండి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే దాని మీద కూడా ఒక ఆలోచన చేస్తాము. ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నేను మన గుంటూరు వెస్ట్ నియోజకవర్గం నుంచి మన ysr congress party తరఫున రేపు వచ్చే ఎన్నికల్లో మరి ఇక్కడ నిలబడి పోటీ చేయబోతా ఉన్నాను. ఇక్కడున్నటువంటి అన్నలందరూ కూడా ఆటో అన్నలు, ఇందాక కొంతమంది అక్కలు కూడా కనిపించారు, వాళ్ళు కూడా ఈ ప్రొఫెషన్లో చేసుకోగలుగుతున్నారంటే ఈరోజు మరి జగనన్న ప్రభుత్వంలో అలాగే జగనన్న పాలనలో వాళ్ళకున్నటువంటి నమ్మకము, వాళ్ళకున్నటువంటి భరోసా కనిపిస్తూ ఉంది. వాళ్ళు కూడా ఈరోజు ధైర్యంగా ఈ వృత్తిని కొనసాగించుకోగలుగుతున్నారంటే ఖచ్చితంగా వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి మీ అందరినీ కూడా నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మీ మధ్య నిలబడి మీ రజనమ్మ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ఇక్కడ పోటీ చేయబోతా ఉంది. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి దీవెనలు, మీ చెల్లిలాగా, మీ ఇంటి చెల్లిలాగా, మీలో ఒకరిలాగా మీ అందరూ కూడా భావించి ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులు మెండుగా ఉంటాయని ఆకాంక్షిస్తూ మీ అందరి దీవెనలు ఇలాగే ఉండాలి. మీ మీ కష్టాల్లో ఖచ్చితంగా ఏదున్నా కూడా నేను తోడుగా ఉంటాను. మీకు ఏ సమస్య వచ్చినా కూడా మీ రజనమ్మ అండగా ఉంటుంది అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మీకు ఏ సమస్య ఉన్నా నా దగ్గరికి రావచ్చు. మీరు ఏ కన్సర్న్ ఉన్నా మాకు చెప్పుకోవచ్చు. ఆ కన్సర్న్స్ని ఖచ్చితంగా అడ్రస్ చేసే దిశగా పనిచేద్దాము. మనమందరం కలిసి కట్టుగా మరి మన ముఖ్యమంత్రి గారు ఇంత మంచి చేసినటువంటి ముఖ్యమంత్రి గారి పాలనకు మనమంతగా మద్దతుగా ఉందాము. అలాగే మీ రజనమ్మకు మీ అందరూ కూడా అండగా ఉండాలి, ఉంటారని నమ్మకంతో మరొకసారి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరొకసారి ఈ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడి వరకు వచ్చి మరి బ్లెస్ చేస్తున్నందుకు మీ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you all.